ఈరోజు ఒక న్యూస్ చూశా. చంద్రబాబు గారిపై రాళ్ల దాడి, దాడి వెనక భారీ కుట్ర అని. బాబు గారిపై ఎప్పుడు రాళ్ల దాడి జరిగింది, ఇంత భారీ కుట్ర ఎవరు చేశారు అని చూసా. అయితే చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ళ దాడి ఇప్పుడు కాదు, గత 2 సంవత్సరాల క్రితం అనుకుంటా. నందిగామలో సభ పెట్టినప్పుడు సభలో రాళ్ళు విసిరారని. అయితే ఆ రాళ్ళు ఎవరి మీద విసిరారంటే అక్కడ ఏదైతే బాబు గారికి సిబ్బంది ఉంటారు కదా, బాబు గారి సిబ్బందిలో ఒక అతనికి ఆ రాయి తగిలిందని, ఆ రాయి ఆ రాయి తగిలిందని, ఆ రాయి తగిలిందని ఆ రాయి కానీ చూపించారు. దూరంలో పడి ఉన్నాయి, ఇది నన్ను తగిలి ఆడ పడింది అని. అప్పట్లో ఏదైతే బాబు గారి సిబ్బంది ఉన్నాడో అతన్ని కానీ అప్పుడున్న ప్రభుత్వం పిలిచింది. అసలు ఎక్కడ ఎలా దాడి జరిగింది, ఎలా ఎక్కడ దెబ్బ తగిలింది, గాయాలు తగిలినాయి అని హాస్పిటల్కి పిలిస్తే ఆయన వెళ్ళలేదు. అయితే అప్పుడు ఎంక్వైరీ చేశారు. పక్కనున్న సీసీ కెమెరాలు కానివ్వండి, పక్కనున్న ఎవరో టీవీ ఛానల్స్లో కానీ, ఎక్కడ టీవీ ఛానల్స్లో కానీ ఎక్కడ కానీ ఏ ఫుటేజీ ఎక్కడ ఆధారాలు కానీ ఏమీ లేవు. కానీ బాబు గారి మీద రాళ్ళ దాడి జరిగింది, ఆ రాయి వచ్చి నా మీద తగిలిందని ఆ సిబ్బంది, బాబు గారికి సంబంధించిన సిబ్బందికి సంబంధించిన ఒక అతను అప్పుడు సృష్టించారు. అయితే అప్పుడు ఆ గతంలో అయిపోయింది అది. దాన్ని ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో బాబు గారి మీద రాళ్ళ దాడి చేశారో దానికి భారీ కుట్ర పన్నారు. ఆ కుట్రకు సంబంధించిన వ్యక్తుల్ని ఏదైతే ఆ రాళ్ళ దాడికి సంబంధించిన కొంతమందిని ఇప్పుడు అరెస్ట్ చేశారంట చూడండి. మరి అప్పుడు గత ప్రభుత్వంలో ఏదైతే రాళ్ళు బాబు గారి మీద రాళ్ళు దాడి జరిగితే ఎవరికైనా గాయాలయ్యాయా లేకపోతే ఆ రాళ్ళు ఎక్కడైనా పడ్డాయని అని చాలా ఎంక్వైరీ చేశారు. కనీసం అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్లు కానివ్వండి, ఎవరైనా కెమెరాలు పట్టుకొని సభ జరుగుతుంది కదా, సభ జరిగినప్పుడు కానీ అక్కడ ఉన్న కొంతమంది ఫోటోగ్రాఫర్లు ఎవరైనా వీడియో తీసుంటారు కదా, కనీసం అట్లాంటి ఎక్కడ ఎవరికి కనిపించకుండా ఎవరైతే బాబు గారికి సంబంధించిన సిబ్బంది ఉంటాడో ఆ ఒక్క వ్యక్తికే ఆ రాయి తగలడం, ఆ రాయి కానీ ఎక్కడో చిన్న అక్కడ పడి ఉండడము, అందులో ఆ సభ దగ్గర అక్కడక్కడ చిన్న చిన్న రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్ళు చూపించడం, ఎన్ని రాళ్ళు మా మీద దాడి జరిగిందని చూపించడం. అప్పుడు 2 సంవత్సరాల క్రితం అదొక సంచలనం అయిపించింది. అప్పుడు ఉన్న ప్రభుత్వం కానీ దాన్ని ఎంక్వైరీ కానీ చేసింది, ఎవరు చేశారు, ఎవరు దాడి చేయడం ఇది కరెక్ట్ కాదు కానీ అప్పుడు కానీ దీన్ని ఖండించారు. కానీ అయిపోయినా ఇప్పుడు 2 సంవత్సరాలు గడిచిపోయి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం వాళ్ళు బాబు గారి మీద భారీ కుట్ర చేసి బాబు గారి మీద రాళ్ళ దాడి చేయడం వెనక ఇది భారీ స్థాయిలో కుట్ర ఉందని ఇప్పుడు ఏదైతే ఎమ్మెల్సీగా ఉన్న వాళ్ళని అరెస్ట్ చేసి ఇంకా నలుగురు వైసీపీకి సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేసి బాబు గారి మీద దాడి చేయడంలో చాలా భారీ కుట్ర దాగి ఉందని ఇప్పుడు అరెస్ట్ చేయడం ఎంత కరెక్టో చూడండి. మరి గతంలో ఏదైతే 2 సంవత్సరాలు దాటిపోయింది అది ఇప్పుడు. అప్పుడు కానీ అప్పుడు ఎవరికి రాళ్ళ దాడి జరిగిందని, ఎవరికైనా గాయాలయ్యి కానీ, ఎవరికైనా మీద ఎవరి మీద దాడి జరగడం కానీ ఎవరికి లేదు. అక్కడ ఉన్న ప్రజలకు కానీ ఎవరికి కనిపించింది కానీ ఆ ఒక్క వ్యక్తికే మొత్తానికైతే బాబు గారి మీద దాడి, రాళ్ళ దాడి మీద భారీ కుట్ర పన్నారని అరెస్ట్ చేయడం కరెక్ట్ అనే చెప్పుకోవచ్చు.